నువ్వు ఫస్ట్ గిస్ట్ అని నాకు చెప్పలేదు, నువ్వు ఫస్ట్ తారీఖు అని నాకు చెప్పలేదు. నాకు ఇంకో నెల, నీకు ఇంకొక నెల ఉంది నాన్న అన్నావు. అయినా నీకు డబ్బులు ఇస్తా. ఎందుకు ఇస్తా చెప్పానా? నీ ఆరోగ్యం బాగాలేదు కాబట్టి నీకు డబ్బులు ఇస్తా. నెలకి రెండు వేలు ఇస్తా. వద్దులే ఐదు వేలు ఇచ్చానా? సర్లే ఎంతో కొంత ఇస్తాలే నీకు డబ్బులు, కానీ నువ్వు బాధపడకు. నేను
నాటకం ఆడికే ఎవరు నేను కనకాన్ని, నేను శత శత ముద్దుని.
నువ్వు కన నువ్వు చెత్త నువ్వు చెత్త ముదురు అని నాకు మాస్టర్ ఎప్పుడో చెప్పిండు, ఎప్పుడో.
నువ్వు ఐదు వేలు అన్నావు. ఇక్కడ కొట్టాడో చెప్పలేదు.
ఒరే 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 నన్ను చాలా ఇబ్బంది పెట్టిందిరా రే, రే నా కొడక రే, ఒక్క నా కొడుకు రాలేదురా నన్ను కాపాడడానికి రే.
భార్య తీసుకెళ్ళాడు కదా కొడుకు.
ఎందుకులే పాపాన్ని ఎందు ఎందుకులే అతన్ని ఎందుకు మనం ఇబ్బంది పెట్టకూడదు. చనిపోయిండు, అయిపోయింది, పుణ్యలోకం పోయిండు. ఇగో మనం మాట్లాడుకుందాం మన ఇద్దరం. ఇటు మాట్లాడు, ఏంది నవ్వుతున్నావు ఏంది నువ్వు? ఇప్పుడు రాకేష్ మాస్టర్ గురించి వద్దు మనకి. ఏంది కనుక నవ్వుతావు? మనం మాట్లాడుకుందాం ఇప్పుడు. నువ్వు బొప్పాకాయ తిని ఎందుకు నవ్వుతున్నావు? కడుపు నిండి నవ్వుతున్నావా, లేకపోతే తక్కువైంది ఆ బొప్పాకాయ, లేకపోతే వందకు ఐదు ఇచ్చిండనే, లేకపోతే వందకు నాలుగు కావాలా? వద్దులే అమ్మ తల్లి, నువ్వు హార్ట్ అటాక్ తెచ్చుకునేలాగా ఉన్నావు. వామ్మో ఓరి దేవుడు.